అందరికీ నమస్కారం. ధర్మరాశి ఛానల్కి స్వాగతం. సింహరాశి వారు ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే కలిసి వస్తుంది, అలాగే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫాల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫాల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. సింహరాశి జ్యోతిష చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం జంతు సామ్రాజ్యానికి రాజు. అరణ్య పర్వత శిఖరమందు నిలబడి గర్జించే సింహం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రంలో కీర్తించబడింది. సింహరాశి వారు నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. సింహరాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా మరింత పురోగతి సాధించాలన్న తపనతో నిరంతరం శ్రమిస్తారు. సింహరాశి వాళ్ళు మంచి ధైర్య సాహసాలు, క్రమశిక్షణ కలిగి ఉంటారు. పట్టుదలతో ఏదైనా సాధించే లక్షణం వీరికి ఉంటుంది. జీవితంలో ఎన్నో విజయాలు సాధించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. మానసికంగా, శారీరకంగా దృఢంగా ఉంటారు. సింహరాశి వాళ్ళు ఎవరిని వివాహం చేసుకుంటే కలిసి వస్తుంది, ఎవరిని వివాహం చేసుకుంటే ఆర్థికంగా మంచి ఉన్నతమైన స్థితికి వెళ్తారు, ఎవరిని వివాహం చేసుకుంటే సామాజికంగా మంచి స్థితికి వెళ్తారు, అలాగే ఎవరిని వివాహం చేసుకుంటే వాళ్ళ వివాహ బంధం చక్కగా ఉంటుంది, మంచి సంతానం కలుగుతుంది అనే విషయాలన్నిటినీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహరాశి వాళ్ళు వాళ్ళ జీవిత భాగస్వామిని సెలెక్ట్ చేసుకునే విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించగలిగినట్లయితే ఇంకా మంచి స్థితికి వెళ్తారు. సింహరాశి వాళ్ళు మేషరాశి వాళ్ళని వివాహం చేసుకున్నట్లయితే ఎలా ఉంటుందనే విషయానికి వస్తే, సహజ సిద్ధంగానే కొంచెం ఆవేశపూరితమైనటువంటి దుడుకు స్వభావం కలిగిన మేషరాశి వాళ్ళని సింహరాశి వాళ్ళు వివాహం చేసుకున్నప్పుడు సహజంగానే సింహరాశి వాళ్ళకి క్రమశిక్షణ, పట్టుదల, ధైర్యం అన్నీ ఉంటాయి. వీళ్ళు ధైర్య సాహసాలను చూసినటువంటి మేషరాశి వాళ్ళు ఆకర్షించబడి వాళ్ళతో మంచి జీవనాన్ని కొనసాగించగలుగుతారు. మేషరాశికి సింహరాశికి మధ్య ఉన్న కోణ స్థితి వలన వీళ్ళిద్దరి కాంబినేషన్ చాలా బాగుంటుంది. మంచి విజయాన్ని పొందుతారు. లక్ష్మీ కటాక్షాన్ని పొందగలుగుతారు. ఆర్థికంగా బలోపేతం అవుతారు. అయితే ముఖ్యంగా చెప్పవలసిన గమనిక ఏమిటంటే, ఇద్దరి జాతకాలు చూసి గ్రహస్థితి పరిశీలించిన తర్వాత మాత్రమే వీళ్ళిద్దరికీ వివాహం చేయాలి. సింహరాశి వాళ్ళు వృషభ రాశి వాళ్ళని వివాహం చేసుకున్నట్లయితే వీళ్ళిద్దరి యొక్క స్థితి కేంద్ర స్థితి అవటం, సహజంగానే కొంచెం ప్రశాంతమైన మనస్తత్వం, కుటుంబ జీవనం మీద మంచి నమ్మకం, న్యాయబద్ధమైన మనస్తత్వం, మంచి కళాత్మక దృష్టి, అలంకరణ పట్ల శ్రద్ధ కలిగిన వృషభ రాశి వాళ్ళని సింహరాశి వాళ్ళు వివాహం చేసుకున్నట్లయితే వీళ్ళిద్దరూ మంచి విజయాన్ని సాధిస్తారు. చక్కటి పేరు ప్రతిష్టలను పొందుతారు. మంచి సందా సంతానాన్ని పొందుతారు. అయితే ఇక్కడ సింహరాశి వాళ్ళదే పై చేయిగా ఉంటుంది.
తదుపరి సింహరాశి వాళ్ళు మిథున రాశి వాళ్ళని వివాహం చేసుకున్నట్లయితే సహజంగానే ద్వి స్వభావ కలిగిన మిథున రాశి వాళ్ళు సరదాగా, సంతోషంగా, సరసమైనటువంటి సంభాషణలతో అందరినీ నవ్విస్తూ నవ్వుతూ ఉండే మిథున రాశి వాళ్ళకి సింహరాశి వాళ్ళకి మంచి పొంతన కుదురుతుంది. అయితే మిథున రాశి వాళ్ళ యొక్క వెటకారం, వ్యంగ్యం శృతి మించినప్పుడు సింహరాశి వాళ్ళకి వచ్చే కోపాన్ని తట్టుకోవడం కష్టంగా ఉంటుంది. వీళ్ళిద్దరికీ గ్రహస్థితి పరిశీలించిన తర్వాత, అంటే వీళ్ళిద్దరి జాతకాలు పరిశీలించిన తర్వాత సింహరాశి వాళ్ళకి మిథున రాశి వాళ్ళతో వివాహం చేయవచ్చు. అయితే వీళ్ళిద్దరి కాంబినేషన్లో సింహరాశి వాళ్ళదే పై చేయవుతుంది, సింహరాశి వాళ్ళదే విజయం అవుతుంది. సింహరాశి వాళ్ళను చేసుకోవడం వల్ల మిథున రాశి వాళ్ళు మంచి లాభాలను పొందగలుగుతారు. సింహరాశి వాళ్ళు కర్కాటక రాశి వారిని వివాహం చేసుకున్నట్లయితే అయితే వీళ్ళిద్దరి మధ్య ఉన్న ద్వి ద్వాదశ స్థితి వలన వీళ్ళ జాతకాలను పరిశీలించిన తర్వాత మాత్రమే వీళ్ళకి వివాహం చేయాలి. అంటే సింహరాశి స్త్రీతో కర్కాటక రాశి పురుషుడికి వివాహం చేయవచ్చు. సింహరాశి పురుషుడికి కర్కాటక రాశి స్త్రీకి వివాహం చేయరాదు. సింహరాశి స్త్రీని కర్కాటక రాశి పురుషుడు చేసుకున్నట్లయితే కర్కాటక రాశి పురుషుడు జీవితంలో అనేక రకాలైన విజయాన్ని పొందుతాడు. ఆర్థికంగా బాగా ఉన్నతమైన స్థితికి వెళ్తారు. అయితే పొరపాటున సింహరాశి పురుషుడిని కర్కాటక రాశి స్త్రీని చేసుకున్నట్లయితే సహజంగానే ప్రేమ, ఆప్యాయత, బిడ్డల పట్ల మమకారం కలిగినటువంటి కర్కాటక రాశి స్త్రీ సింహరాశి వాళ్ళ యొక్క తీవ్రమైన స్వభావానికి, క్రమశిక్షణకి తట్టుకోలేక కొంచెం మానసికంగా ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఇటువంటి పరిస్థితుల్లో సింహరాశి పురుషుడికి కర్కాటక రాశి స్త్రీని ఇచ్చి వివాహం చేయరాదు. సింహరాశి వాళ్ళకి కన్యారాశి వారిని వివాహం చేసినట్లయితే కన్యారాశి వాళ్ళు సహజంగానే కొంచెం బిడియంగా ఉంటారు. రెండు రకాల స్వభావాలు ఉంటాయి. అలాగే ఎవరైనా సరే ప్రోత్సహిస్తే మంచి స్థితిని పొందగలిగిన కన్యారాశి వాళ్ళు సింహరాశి వారిని వివాహం చేసుకున్నప్పుడు సహజంగానే ధైర్య సాహసాలు ఉన్నటువంటి సింహరాశి వారికి త్వరగా కన్యారాశి వాళ్ళు లొంగిపోతారు. వాళ్ళు ఏం చెప్తే అది చేసేటటువంటి పరిస్థితుల్లో ఉంటారు. ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళ వాళ్ళ జాతకాలను పరిశీలించిన తరువాతనే కన్యారాశి వాళ్ళకి సింహరాశి వాళ్ళకి వివాహం చేయడం అనేది చెప్పదగ్గ సూచన. ఎందుకంటే సింహరాశికి కన్యారాశికి మధ్య ఉన్న ద్వి ద్వాదశ స్థితిలో కన్యారాశి స్త్రీకి సింహరాశి పురుషులతో వివాహం చేసినట్లయితే సింహరాశి పురుషుడు ఆర్థికంగా మంచి విజయాన్ని సాధిస్తాడు. వాళ్ళ ఫ్యామిలీ చాలా చక్కగా ఉంటుంది. కానీ కన్యారాశి పురుషుడికి సింహరాశి స్త్రీని ఇచ్చి వివాహం చేసినట్లయితే వాళ్ళ మధ్య అనుకోని అవాంతరాలు, సంఘటనలు జీవితంలో జరిగి కొంత ఇబ్బంది పడే పరిస్థితి అయితే వస్తుంది. కనుక కన్యారాశి పురుషుడికి సింహరాశి స్త్రీని ఇచ్చి వివాహం చేయరాదు. సింహరాశి వాళ్ళు తులారాశి వారిని వివాహం చేసుకున్నట్లయితే సహజంగా ఇద్దరూ కూడా మంచి తెలివి కలిగిన వాళ్ళు, న్యాయబద్ధంగా ఉండేవాళ్ళు, క్రమశిక్షణ కలిగిన వాళ్ళు, స్థిరమైన మనస్తత్వం కలిగి ఉన్న తులారాశి వాళ్ళతో సింహరాశి వారి కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. కానీ వాళ్ళిద్దరి మధ్య జీవితం అనేది రైలు పట్టాల మాదిరి ఉంటుంది. అంటే ఎవరి జీవితం వాళ్ళదే, ఎవరి వ్యాపారం వాళ్ళదే, ఎవరు ఉద్యోగం వాళ్ళదే, ఎవరు సంతోషం వాళ్ళదే, ఎవరి పని వాళ్ళదే అనేటట్టుగా ఉన్నప్పటికీ కూడా వీళ్ళిద్దరి మధ్య మంచి సంసార జీవితం ఉంటుంది. కనుక వీళ్ళిద్దరికీ వివాహం చేయవచ్చు. అయితే వీళ్ళిద్దరి కాంబినేషన్లో తులారాశి వాళ్ళదే పై చేయి అవుతుంది. సింహరాశి వాళ్ళు వీళ్ళ వల్ల ఆర్థికంగా లాభాన్ని మాత్రమే పొందగలుగుతారు. జాతకాలు కలిసినట్లయితేనే సింహరాశి వాళ్ళకి తులారాశి వాళ్ళకి వివాహం చేయవచ్చు. వీళ్ళ కాంబినేషన్లో చాలా గొప్ప పేరు ప్రతిష్టలు ఉండేటటువంటి సంతానం కూడా కలిగే అవకాశాలు వాళ్ళ వాళ్ళ జాతకాల రీత్యా అవకాశం ఉంటుంది. సింహరాశి వాళ్ళు వృశ్చిక రాశి వారిని వివాహం చేసుకున్నట్లయితే సహజంగానే ప్రేమ, కోపం, ఆవేశము, ఈర్ష్య, సంతోషం, సహనం, అసహనం, అందరికీ సహాయం చేసే గుణం, కోపం వచ్చినప్పుడు తీవ్రంగా మండిపడే గుణం ఉన్నటువంటి వృశ్చిక రాశి వారిని సింహరాశి వాళ్లకు చేసినట్లయితే కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో తప్ప మిగతా అన్ని సందర్భాల్లోనూ ఉన్నతమైన విజయాల్ని, మంచి ఆర్థిక అభివృద్ధిని, చక్కటి గృహ వాహన సౌఖ్యాన్ని పొందుతారు. అయితే ఇక్కడ సింహరాశి వృశ్చిక రాశి వాళ్ళు వివాహం చేసుకున్నప్పుడు వృశ్చిక రాశి వాళ్ళదే పైచేయిగా ఉంటుంది. సింహరాశి వాళ్ళు ఎంత గొప్ప స్థితిలో ఉన్నా కూడా వీళ్ళు చెప్పిన మాటను సింహరాశి వాళ్ళు వింటారు. సహజంగానే వృశ్చిక రాశి వాళ్ళు సింహరాశి వాళ్ళను ముందుకు నడిపించగలుగుతారు. వీళ్ళిద్దరి సంసారంలో మంచి స్థితి, మంచి విజయాలు, ఆర్థిక అభివృద్ధి ఉంటాయి. కనుక వీళ్ళిద్దరికీ వివాహం చేయవచ్చు. సింహరాశి వాళ్ళు ధనుసు రాశి వారిని వివాహం చేసుకున్నట్లయితే వీళ్ళిద్దరి మధ్య ఉన్న కోణ స్థితి వలన ఖచ్చితంగా లక్ష్మీప్రదం అవుతుంది. ఆర్థికంగా బలోపేతం అవుతారు, మంచి విజయాన్ని సాధించగలుగుతారు. వీళ్ళిద్దరి కాంబినేషన్లో సింహరాశి వాళ్ళదే పై చేయి అవుతుంది. ధనుసు రాశి వాళ్ళు ఆర్థికంగా గుర్తింపు సాధిస్తారు. కానీ మాట పరంగా సింహరాశి వాళ్ళదే పై చేయి అవుతుంది. కానీ మొండితనం ఉన్న ధనుసు రాశి వాళ్ళు ఎదురు తిరిగినప్పుడు మాత్రం అప్పుడప్పుడు వీళ్ళ మధ్య కొంత ఘర్షణ పూరితమైన వాతావరణం ఉంటుంది. కనుక వాళ్ళ వాళ్ళ జాతకాన్ని పరిశీలించిన తర్వాతే వీళ్ళిద్దరికీ వివాహం చేయవచ్చు. సింహరాశి వాళ్ళు మకర రాశి వారిని వివాహం చేసుకున్నట్లయితే షష్టాష్టక స్థితి వలన వీళ్ళిద్దరికీ వాళ్ళ వాళ్ళ జాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితుల రీత్యా ఉన్న దోషాలు, ఆయా ఇబ్బందులు ఖచ్చితంగా కలుగుతాయి. కనుక వీలైనంత వరకు సింహరాశి వాళ్ళకి మకర రాశి వాళ్ళకి వివాహం చేయరాదు. సింహరాశి వాళ్ళకి కుంభరాశి వాళ్ళతో వివాహం చేసుకున్నట్లయితే సహజ సిద్ధంగానే ఊహాజీవులు, భవిష్యత్తు జ్ఞానం, మంచి తెలివితేటలు, రాబోయే వాటిని అంచనా వేయగలిగినటువంటి కుంభరాశి వాళ్ళతో సింహరాశి వాళ్ళ జీవితం సంతోషంగా గడిచిపోతుంది. చక్కటి కాంబినేషన్ కలిగి ఉంటారు. అయితే వీళ్ళిద్దరి మధ్య ఉన్న సమసప్తక స్థితి వలన వాళ్ళిద్దరి జాతకాలు పరిశీలించి సింహరాశి వాళ్ళకి కుంభరాశి వాళ్ళతో వివాహం చేయడం వలన మంచి సంతానం కలుగుతుంది, మంచి వృద్ధిలోకి వెళ్తారు, చక్కటి సంసార జీవితాన్ని గడపగలుగుతారు.
సింహరాశి వాళ్ళు మీనరాశి వాళ్ళని వివాహం చేసుకున్నట్లయితే వీళ్ళ కాంబినేషన్లో సింహరాశి వాళ్ళకి మీనరాశి వాళ్ళకి మధ్య ఉన్నటువంటి షష్టాష్టక స్థితి వలన మీనరాశి వాళ్ళు తరచుగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయే పరిస్థితి కనబడుతుంది. కారణం ఏంటంటే సహజసిద్ధంగానే మృదు స్వభావం, సున్నితమైన మనస్తత్వం, ఆధ్యాత్మిక భావనలు కలిగినటువంటి మీనరాశి వాళ్ళు సింహరాశి వాళ్ళ యొక్క తీవ్రతను, క్రమశిక్షను, వాళ్ళ యొక్క ఆర్థిక అంచనాలను తట్టుకోలేక కొంత డిప్రెషన్కి గురవుతారు. కనుక తప్పనిసరి పరిస్థితి అయితే తప్ప సింహరాశి వాళ్ళకి మీనరాశి వాళ్ళకి వివాహం చేయరాదు. అయితే వీరిద్దరి కాంబినేషన్లో మంచి సంతానం కలుగుతుంది. అంటే ఉన్నతమైన స్థితికి వెళ్ళే సంతానం వీళ్ళిద్దరి మధ్య కలగటం అనేటటువంటిది చెప్పబడుతుంది. కనుక ప్రత్యేకమైన పరిస్థితుల్లో తప్ప సింహరాశి వాళ్ళకి మీనరాశి వాళ్ళకి వివాహం చేయరాదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ధర్మరాశి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you for watching.